నమస్తే, నేను Dr Swetha, MD Ayurveda from Sreshta Ayurvedic Hospital. ఈరోజు మనము ప్రజెంట్ టాపిక్ గురించి మాట్లాడదాం. అదేంటంటే కనుక ఈ వర్షాకాలం వర్షాలు బాగా పడ్డాయి. కొన్ని కొన్ని చోట విజయవాడ అలాంటి, గుంటూరు అలాంటి ప్లేసెస్లో ఫ్లడ్స్ కూడా వచ్చాయి. చాలా బాధాకరమైన విషయం. బట్ ఇలాంటి కండిషన్స్లో కూడా మన హెల్త్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి ఈ సీజన్లో, ఈ క్లైమేట్లో, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాగా లివింగ్ ఉండాలి అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అదేంటంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఇళ్ళల్లో చూసుకోవాల్సింది ఏంటంటే వాటర్ స్టాగ్నెట్ అవ్వకుండా చూసుకోండి. అంటే ఇప్పుడు చిన్న చిన్నగా గుంతల్లో వాటర్ ఉండిపోవడం కానీ, మన పాట్స్లో ఇంట్లో పెంచుకునే మొక్కలలో వాటర్ ఉండిపోవడం కానీ, ఇట్లాగా కొన్ని కొన్ని ప్లేసెస్లో వాటర్ స్టాగ్నెట్ అవ్వకుండా మటుకి చూసుకోండి. ఎందుకంటే కనుక అక్కడ వాటర్ స్టాగ్నెట్ అయితే మనకి ఈ డెంగ్యూ, మలేరియా, ఈ దోమలు గుడ్లు పెట్టడము, తర్వాత అవి స్ప్రెడ్ అవ్వడము, డెంగ్యూ మలేరియా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి అది అవ్వకుండా చూసుకోండి. At the same time water, మనం డ్రింకింగ్ వాటర్ ఖచ్చితంగా కాచి చల్లార్చుకున్న వాటరే తీసుకోండి. కాచి చల్లార్చి ఫిల్టర్ చేసిన వాటరే తీసుకోండి. ఎందుకంటే ఈ సీజన్లో మనకి ఎక్కువగా ఫుడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, కలరా కానీ, టైఫాయిడ్ కానీ ఇవి కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఫస్ట్ మనకి మెయిన్ వాటర్ సోర్స్ కాబట్టి వాటర్ అండ్ ఫ్లడ్స్ కూడా వచ్చాయి కాబట్టి కొంచెం ఈ నెల, ఈ 2 నెలలు ఎంత వర్షాలు తగ్గినా సరే, ఫ్లడ్స్ తగ్గినా సరే, ఈ 2 నెలలు మట్టికి ఖచ్చితంగా నీళ్లు బాగా కాచి, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ కాచి చల్లార్చి ఫిల్టర్ చేసిన వాటర్నే తాగండి. ఒకటి. ఇంకోటి ఏంటంటే ఏ పదార్థం తీసుకున్నా సరే వేడి వేడిగానే తీసుకోండి. అండ్ ఇంకా మనం ఎక్కువగా చూసేది ఏంటంటే కనుక స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా మనం మంచి వాటర్ యూస్ చేసుకోవాలి స్నానానికి కానీ వీటికి కానీ. సో స్నానం చేసే వాటిల్లో కొంచెం వేపాకు కషాయం కానీ వేపాకు కానీ కలిపి తీసుకోవడం కానీ, కొంచెం వేడి నీళ్ళే చేయడానికి ప్రిఫర్ చేయండి. ఈ సీజన్ అంతా వేడి నీళ్ళే చేయండి స్నానము. అండ్ హెయిర్కి మటుకి వేడి నీళ్ళు వాడొద్దు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వాడుకోండి. హెయిర్కి మటుకి వేడి నీళ్ళు మంచిది కాదు, బాడీకి మటుకి వేడి నీళ్ళు చాలా మంచిది. సో కాబట్టి వేడి నీళ్ళతోనే స్నానం చేయండి. ఏ ఫుడ్ అయినా సరే వేడివేడిగానే సర్వ్ చేసుకోండి. And at the same time మనకి ఈ క్లైమేటిక్ కండిషన్స్లో ఏమనిపిస్తుంది అంటే కనుక మనకి బాగా బాగా ఏమనిపిస్తుంది అంటే మంచిగా తినాలి, వేడివేడిగా పకోడీలు వేసుకుని తినాలి ఇట్లా కనిపిస్తుంది. బట్ అకార్డింగ్ టు ఆయుర్వేద ఈ వర్ష ఋతువులో పిత్తావస్థ కానీ వాతావస్థ అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ అండ్ ఫైర్ ఇవన్నీ కూడా చాలా కామ్ డౌన్ అవుతాయి అన్నమాట. సో కాబట్టి లైట్గానే తినండి. అండ్ ఎక్కువ ఈ బేసన్ ఫుడ్స్ ఇలాంటివి మటుకు తీసుకోకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మనం తినాలనిపిస్తుంది అని తింటూ ఉంటాం, కానీ డైజెషన్ కాక కొందరికి కళ్ళు తిరుగుతున్న అంటే కొంత చూసుకోవచ్చు మీ ఫ్యామిలీస్లో కూడా కొందరు సడన్గా ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయి, సడన్గా ఎందుకో వెయిట్ గెయిన్ అవుతున్నాం ఇవన్నీ అంటూ ఉంటారు. సో కాబట్టి తీసుకునే ఫుడ్ జాగ్రత్తగా తక్కువ క్వాంటిటీస్లో తీసుకోండి. అంటే తినగలుగుతున్నాం కదా అని ఎక్కువ క్వాంటిటీస్ బిర్యానీ చేసుకుని తినడం కానీ ఇట్లా హెవీ హెవీగా మరీ ఎక్కువ తీసుకోవద్దు. రుచిగా తీసుకోండి, but at the same time quantity అనేది మట్టి ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను చెప్పినట్టు స్కిన్ డిసీజెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఈ స్కిన్ డిసీజెస్ వీటి నుంచి ప్రివెంట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నారో డిఫరెంట్ డిఫరెంట్ టవల్స్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ అండ్ మనకి ప్రైవేట్ పార్ట్స్లో వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి. ఎందుకంటే తేమ శాతం కూడా ఎక్కువ ఉంటుంది అండ్ మనకి సూర్యరశ్మి తక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. కొందరికి హాస్టల్స్లో ఉండే పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంట్లలో కూడా ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి టవల్స్ జాగ్రత్త వాడుకోండి అండ్ ఫేస్కి బాడీకి వేర్వేరు టవల్స్ యూస్ చేయండి డైలీ. నెక్స్ట్ ఎవరైనా సరే వాళ్ళ అండర్ గార్మెంట్స్ ఖచ్చితంగా వేడి నీళ్ళల్లో వాష్ చేసుకోండి అండ్ వేరువేరుగా పెట్టండి ప్రతి ఒక్కరిది. ఎందుకంటే ఒకవేళ ఒకరికి ఎవరికైనా స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తే కనుక అది ఇంట్లో నుంచి వేరే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి అండర్ గార్మెంట్స్ కొంచెం వేడి నీళ్ళలో వాష్ చేసుకోవడం, డెటాల్ వేసుకుని వాష్ చేసుకోవడం ఇలాంటివి, లేకపోతే హ్యాపీగా వేపాకు కషాయం వేసి వాష్ చేయడం ఇలాంటివైనా చేసుకోవచ్చు. సో కాబట్టి అలా ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇంకోటి చెప్పేది ఏంటంటే కనుక మనం నాన్ వెజిటేరియన్స్ అయితే కనుక కొంచెం నాన్ వెజ్ తినకుండా ఉండడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఈ ఫ్లడ్స్ ఇవన్నీ వచ్చాయి కదా, సో అంతా కంటామినేట్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ 1.5 మంత్ సీ ఫుడ్ ఎక్కువ తీసుకోకుండా, అంటే సీ ఫుడ్ కానీ అలా మనం రొయ్యలు, చేపలు ఇలాంటివి, క్రాబ్స్ కానీ పీతలు ఇలాంటివి తినకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే వాటర్ చేంజ్ ఉంటుంది, అట్ the same time ఇదంతా కంటామినేట్ అయిపోయి ఉంటుంది కాబట్టి అవి తీసుకోకుండా ఉండడమే బెస్ట్ ఆప్షన్. బట్ ఫ్లడ్స్ తగ్గిపోయినాయి కదా, వర్షాలు తగ్గినాయి కదా అని చెప్పి వెంటనే మళ్ళీ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి అలా కాకుండా ఒక నెల అయితే కనుక ఖచ్చితంగా ఈ ఫ్లడ్స్ ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఒక నెల మట్టికి ఈ సీ ఫుడ్స్ అనేవి మట్టికి అవాయిడ్ చేసుకోవడం మంచిది. అండ్ నేను చెప్పినట్టు బాగా మంచిగా హాట్ వాటర్ తాగండి, sip by sip hot water తాగుతూ ఉండండి. అండ్ ఏవైనా సరే లైక్ గోరువెచ్చని పాలు కొంచెం మిరియాలు వేసుకుని పసుపు వేసుకుని తాగడము ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటే కనుక మనకి ఇమ్యూనిటీ మంచిగా పెరుగుతుంది. అండ్ మనకు వచ్చి ఈ సీజనల్ డిసీజెస్, ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఎక్కువగా కోల్డ్, కాఫ్ అండ్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి, అవి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోండి, మంచిగా వెజిటబుల్స్ తీసుకోండి, కొంచెం ఆకుకూరలు కూడా చూసి తీసుకోండి, ఎందుకంటే ఈ వాటర్కి ఇవన్నీ కూడా కొంచెం పాడవుతూ ఉంటాయి. సో కాబట్టి ఏవైనా సరే మంచిగా కుక్ చేసి తీసుకోండి, ఎందుకంటే ఈ లార్వా కానీ అంటే I mean ఈ దోమలు గుడ్లు పెట్టడం కానీ పురుగులు కానీ వీటి అన్నిటి వల్ల గుడ్లు కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో కాబట్టి అవన్నీ మనకి ఎప్పుడైనా సరే రా సలాడ్స్ ఇవన్నీ తీసుకోవద్దని నేను ఫస్ట్ నుంచి చెప్తాను, అలాంటివి తీసుకోకండి. జస్ట్ కుక్ చేసుకున్న సెమీ బాయిల్ చేసుకున్న ఫుడ్డే తీసుకోండి. ఏదైనా సరే మంచిగా బాయిల్ చేసి తీసుకోండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, సేఫ్గా ఉండండి. Thank you so much.